హాయ్ వ్యూవర్స్, కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి బిపిసిఎల్ రిఫైనరీ ఏర్పాటు చేసేందుకు అంగీకరించింది. చంద్రబాబు కేంద్రం నుండి మరో గుడ్ న్యూస్, ఏకంగా అరవై వేల కోట్ల ప్రాజెక్టుకు ఆమోదముద్ర వేశారు. ఏపీలో తాజాగా అధికారం చేపట్టిన కూటమి సర్కార్కు కేంద్రం నుంచి వరుసగా గుడ్ న్యూస్లు అందుతున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న రహదారి ప్రాజెక్టులతో పాటు పాత ప్రాజెక్టులకు కూడా సీఎం చంద్రబాబు నితిన్ గడ్కరీతో ఆమోదం తెలపగా, మరో కేంద్ర మంత్రి అరవై వేల కోట్ల ప్రాజెక్టుకు రాష్ట్రంలో ఏర్పాటు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కృష్ణా జిల్లా కేంద్రంగా మచిలీపట్నంలో అరవై వేల కోట్లతో బీపీసీఎల్ ఏర్పాటు చేసేందుకు కేంద్ర మంత్రి పెట్రోలియం శాఖ హర్దీప్ సింగ్ ఆమోదం చెప్పారు. చంద్రబాబు నిన్న ఆయనతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో సుదీర్ఘ తీర ప్రాంతం ఉన్న నేపథ్యంలో పలు ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉందని చంద్రబాబు ఆయన దృష్టికి తెచ్చారు. దీనికి కేంద్ర మంత్రి కూడా ఏకీభవించారు. Please subscribe.